నెక్స్ట్ ఇంట్లో ఉన్నటువంటి చిత్రలేఖనానికి సంబంధించినటువంటి విషయాలు లేదా నాట్యానికి సంబంధించినటువంటి వస్తువులు ఇవంతా కూడా బుధుడిని సూచిస్తుంది అనమాట. ఇప్పుడు మనం బయటకు వెళ్ళాలి, సో బట్టలను తోముకొని వేసుకుని వెళ్తా ఉంటాం. ఇలా తోమడానికి మనం వాడేటటువంటి ఐరన్ బాక్స్ వచ్చేసి 100% అంగారకుడి యొక్క కారకత్వం అనమాట. నెక్స్ట్ మనం ఇంట్లో పూజా రూమ్ లో వచ్చేసి త్రిశూలం లాగా శూలం పెట్టుకుంటాం. లేకపోతే ఇంట్లో బాణం అంటే కొంతమంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ట్రెండింగ్ లో వచ్చేసి బాణాలు వేయడం కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు పిల్లలు. సో ఈ బాణాన్ని కూడా సూచించేటటువంటి గ్రహం, త్రిశూలాన్ని సూచించేటటువంటి గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. ఇంట్లో వచ్చేసి ఉన్నటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి వస్తువులంతా బుధుడు యొక్క కారకత్వం కిందకే వస్తుంది అనమాట. సపోజ్ ఇంట్లో వచ్చేసి గణితానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉంది, లేదా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉంది, లేదా ఇంటి లెక్కలు వేసేటటువంటి పుస్తకాలు, రాబడి ఎంత ఖర్చు ఎంత ఇలా టాలీ చేసేటటువంటి ఈ విషయాలు ఇవంతా కూడా సరే ఇక్కడ మనం బుధుడుగానే చూడాలన్నమాట. ఇవంతా మనం మెయింటెనెన్స్ చేస్తున్నాం అంటే బుధుడు బలంగా ఉన్నాడని అర్థం అనమాట. నెక్స్ట్ ఇంట్లో మనం ఆభరణంగా వాడేటటువంటి వస్తువులైనటువంటి మాణిక్యం కావచ్చు. ఇది మాణిక్యం అనేది సూర్యుడు యొక్క వైబ్రేషన్ తో ఉన్నటువంటి ఒక ఆభరణం అనమాట. నెక్స్ట్ ముత్యాలు అనేటటువంటిది చంద్రుడి యొక్క వైబ్రేషన్ తో ఉంటది. నెక్స్ట్ మరగదం అనేది బుధుడి యొక్క వైబ్రేషన్ తో ఉంటది అనమాట. పుష్పరాగం అనేటటువంటిది గురువు యొక్క వైబ్రేషన్ తో ఉంటది. నెక్స్ట్ గోమేదకం అనేది రాహు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటది. వజ్రం అనేటటువంటిది శుక్రుడు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటది. నెక్స్ట్ వైడూర్యం అనేది కేతు యొక్క వైబ్రేషన్స్ తో ఉంటది. నీలం అనేటటువంటిది శని యొక్క వైబ్రేషన్స్ తో ఉంటది అనమాట. సో ఇలా 9 గ్రహాలకి చెందినటువంటి వీటిని మనం ఆభరణంగా ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, ఈ ఆభరణాల్లో వాడేటటువంటి రాళ్లను ఇలా పెట్టి చూడొచ్చు అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సెంట్, పరిమళం కొరకు వాడేటటువంటి ఈ సెంట్ ఇలాంటివంతా కూడా సరే సూచించేటటువంటి గ్రహం ఏదంటే శుక్రుడే అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సిల్వర్ సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, లేదా సిల్వర్ కావచ్చు, ఇదంతా వచ్చేసి మనకి 100% ఎవరు కారకుడు అంటే శుక్రుడే అనమాట. నెక్స్ట్ మనం ఇంట్లో వాడేటటువంటి మనీ బాక్స్ ఉండి కావచ్చు, అది మనీ ఉంచుకునేటటువంటి పెట్టి కావచ్చు, దీన్నంతా సూచించే గ్రహం కూడా ఇక్కడ ఎవరంటే శుక్రుడే అనమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి కలర్స్ చూసినట్లయితే ఈ ఆరెంజ్ కలర్ ఇవంతా వచ్చేసి 100% సూర్యుడి కిందకే వస్తుంది అనమాట. తెలుపు వర్ణంలో ఉండేటటువంటి విషయాలంతా ఖచ్చితంగా చంద్రుడి కిందకే వస్తుంది. అది ఏ వస్తువు కానీ ఉండొచ్చు, అది బెడ్షీట్ గా ఉండొచ్చు, డ్రెస్ గా ఉండొచ్చు, లేకపోతే గోడగా ఉండొచ్చు, లేదైతే అందమైనటువంటి వస్తువులుగా ఉండొచ్చు, అలంకరణ వస్తువులు ఏదైనా సరే తెలుపు వర్ణం ఉందంటే ఆ వస్తువుకి చంద్రుడు అంటి పెట్టుకున్నాడని అర్థం అనమాట. అలాగే ఎరుపు వర్ణంలో ఉండేటటువంటి వస్తువులు ఏమైనా సరే దాంతో పాటు ఖచ్చితంగా అక్కడ అంగారకుడు కలిసి కూర్చోండాడని అర్థం అనమాట. నెక్స్ట్ గ్రీన్ కలర్ అంటే పచ్చ కలర్ తో ఉన్నటువంటి ఏ వస్తువు అయినా సరే అక్కడ 100% బుధుడు అంటి పెట్టుకుని కూర్చున్నాడు అనమాట వీటితో పాటు. నెక్స్ట్ పసుపు వర్ణంలో ఉండేటటువంటి వస్తువులు ఏదైనా కావచ్చు, అది దుస్తులు కావచ్చు, అలంకరణ వస్తువులు కావచ్చు, ఏమైనా ఉండొచ్చు. సో అక్కడ ఖచ్చితంగా గురువు అనేటటువంటి గ్రహం అంటి పెట్టుకుని కూడా ఉందని అర్థం అనమాట. నెక్స్ట్ శుక్రుడు ఉన్నాడంటే ఖచ్చితంగా అక్కడ గ్రే కలర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, సిల్వర్ కలర్ ఇవంతా కంపల్సరీ శుక్రుడికి చెందినటువంటి విషయాలుగా చూడొచ్చు. చంద్రుడి దగ్గర కూడా పసుపు పచ్చటి విషయాలంతా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట.